Hi friends, Bujjakka YouTube channel. ఇక అన్నం మా చిన్న తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చిన శ్రావణం కాబట్టి ఇక వెజ్ మిల్మేకల కర్రీ, ఇక అన్నం, ఇక టమాటా పచ్చడ, ఇక పెరుగు. మేమైతే అన్నం తింటున్నాం. మా అమ్మ, మా చిన్న మరదలు, నేను. ఇక అమ్మకి అన్నం వేసిన, మిల్మేకల కూర వేసిన, టమాటా పచ్చడి వేసిన. ఇక ఇక మర్దలకు కూడా నన్నే ఇవ్వంటుంది.
చాలు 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 చాలు.
తింటానా?
హాయ్ ఫ్రెండ్స్ అండి.
అయిపోయచ్చు, అందరూ తింటారా?
హాయ్ ఫ్రెండ్స్, తింటున్నా, నువ్వు కూడా తిను.
నేను కూడా వేసుకుంటాను. ఇక నేను కూడా తింటానా. మిల్మేకల కూర అంటే కొంచెం నచ్చది నాకైతే. శ్రావణం అని నాన్ వెజ్ లేదు. మిల్మేకర్ కర్రీ సూపర్ అయిపోయింది. నేను స్ప్రైట్ తాగుతాను.